Hi hello everyone, welcome back to village update channel. మనమైతే ఈ వర్షంలోనైతే మేడారం దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి. అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుంది, అంతమంది భక్తులు రావడానికి గల కారణం ఏంటి అనేది అయితే పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే జంపన్న వాగు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఏమో వాటర్ ఏమో తక్కువగా ఉన్నాయి, అలాగే జనాలు మాత్రం చాలా మంది అయితే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ వర్షాలు కూడా పడడంతో ఈ రోజు అయితే కొంచెం తక్కువ మందినే కనిపిస్తున్నారు. కానీ రోజు అయితే అధిక సంఖ్యలో రావడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, వాగులో మాత్రం ఎన్ని వాటర్ ఉన్నాయో. మనం గుడి ప్రాంగణంలో చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, భక్తులతో అయితే కిటకిటలాడుతూ ఉంది కనిపిస్తుంది మనకైతే సమ్మక్క వారి గద్దెల దగ్గర ఆవరణం. అయితే అమ్మవారి దగ్గరికి ఎంతమంది భక్తులు ఎందుకు వస్తారు అని అంటే, అక్కడ అమ్మవారిని ఒక కోరిక కోరుకోవడం ద్వారా అక్కడైతే నెరవేరుతుంది కాబట్టి అధిక సంఖ్యలో నుంచి దేశం నలుమూలల నుంచి కాకుండా వేరే ఖండాల నుంచి కూడా వేరే దేశ ప్రజలు కూడా మన సమ్మక్క సారలమ్మ తల్లిని అయితే దర్శించుకోవడం కోసం రావడం అయితే జరుగుతుంది. మనమైతే గుడి లోపలికి వెళ్దాం. అలాగే ఒకసారి గుడి లోపల కూడా ఎలా ఉందనేసి అయితే మీకు పూర్తిగా చూపిస్తా. వీడియో మాత్రం చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ కూడా చేయండి. సమ్మక్క తల్లి గద్ద వద్దనైతే చాలా మంది భక్తులు ఆ బెల్లంను అలాగే బోనాలు కూడా తీసుకోవడం అయితే వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి అయితే చూడండి. ఇంతవరకు నేను కూడా అమ్మవారి దగ్గరికి అయితే బోనాలు తీసుకురాగా చూడలేదు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. బోనాలతో అయితే ఇక్కడ ఒక ఫ్యామిలీ అయితే రావడం జరిగింది. అలాగే గద్ద చుట్టూరంగా అయితే చాలా అంటే చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. నేనంటే నేనని ముందు పడి మరీ మొక్కుతున్నారు. ఇక్కడనైతే బెల్లం అయితే అంటే బంగారం మనం అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుడే లోపట్లనే చాలా మంది అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎగబడి ఎగబడి. ఒకసారి చూడండి నా వెనకాల అయితే ఎంతమంది ఉన్నారో. మనమైతే ఎప్పుడు కానీ అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు బెల్లం ముద్దలు అయితే తీసుకొస్తాం. పావుకిలో పావుకిలో, ఒకటి సమ్మక్క తల్లికి, రెండు సారలమ్మ తల్లికి. సారక్క గద్దకానైతే జనాలు కూడా చాలా మంది ఉండడం జరుగుతుంది. ఎందుకంటే సమ్మక్క తల్లిని పూజించిన తర్వాత సారలమ్మ తల్లిని కూడా మొక్కడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా మంది పెళ్ళిళ్ళు కావాలని చెప్పేసి అయితే కళ్యాణ బలం కోసం అనేసి కూడా ఇక్కడైతే బాషింగాలు అయితే కట్టడం జరుగుతుంది. ఒకసారి అయితే పూర్తిగా అయితే చూడండి ఎంతమంది ఉన్నారో. చాలా అంటే చాలా మంది ఉన్నారు కదా చుట్టూరంగా. మీరు కూడా దర్శించుకోవాలనుకుంటే రాండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.